అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజైతే మహిళలకు సంబంధించి ఒక మంచి టాపిక్తో అయితే నేను మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని చెప్పేసి పెద్ద ఎత్తున అయితే మనకు ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కూడా కొన్ని ప్రకటనలు రావడం జరిగింది. ఆ ప్రకటనలకు సంబంధించి అసలుకి ఆగస్టు 15 మనకి ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుందా లేదా అనే దాని మీద నేను ఈరోజైతే కొన్ని అంశాలు మీకుతో పంచుకుందామని వచ్చాను. దీనికి సంబంధించి కొన్ని మీతో మాట్లాడుతున్నాను. మీరు నా ఛానల్ కనుక చూసినట్టయితే ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్, ముందు ఒక లైక్ కొట్టండి ప్లీజ్. కొట్టారా? Okay right. తర్వాత ఒక కామెంట్ చేయండి. మీకు ఏదైనా నచ్చకపోయినా నచ్చినా ఒక కామెంట్ చేయండి, బాగుంటుంది నాకు కూడా. ఎందుకంటే ఇంకొన్ని వీడియోలు చేయడానికి బాగుంటుంది. మీకు ప్రతి వీడియోలో చెప్పేది అదే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుందని చెప్పేసి శ్రీశైలంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ప్రకటన చేయడం జరిగింది. అదొక అంశం. తర్వాత చూసుకుంటే కొన్ని జిల్లాలకే పరిమితం అవుతుంది ఈ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి అదొకటి వచ్చింది. అది ఉమ్మడి జిల్లాకా లేకపోతే కొత్త జిల్లాలకా, అదొకటి. తర్వాత మరి ఉచిత బస్సు ప్రయాణం ఒకవేళ మొదలు పెడితే ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు పాపం చాలా అంటే చాలా వరకు ఇప్పుడు వాళ్ళు రవాణాకు సంబంధించిన విషయంలో వాళ్ళ ఆటోలకు సంబంధించి ప్రయాణికులు ఎక్కించుకొని పోతుంటారు కాబట్టి మరి మహిళలు మొత్తం కూడా బస్సులకు ఉచితంగా వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకేదో ఖచ్చితంగా తెలంగాణలో నజరానా ప్రకటించినట్టుగా ఇక్కడ కూడా ఏమైనా ప్రకటిస్తారా? అదొక అంశం కూడా వాళ్ళు ఇక్కడ ఎదురు చూస్తున్నారు ఆటో వాళ్ళు కూడా. ఇక తర్వాత జిల్లాలకే కాదు, లేదు లేదు మా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో భాగంగా అచ్చెన్నాయుడు అంటే కూటమికి సంబంధించి నేను కాదంటలేదు, కూటమికి సంబంధించిన మంత్రి అచ్చెన్నాయుడు అయితే రాష్ట్రంలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు ఉచితంగా అని చెప్పేసి కూడా నిన్న కాక మొన్న ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఇక ఆ అంశంలో మరి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అన్నారు, అదొకటి. మొన్న ఈ మధ్యకాలంలో జిల్లాలకు అన్నారు, ఇదొకటి. ఆటో వాళ్ళ నగదు పరిస్థితి ఒకటి. ఇప్పుడు మంత్రి వచ్చేసరికి రాష్ట్రం మొత్తం తిరగొచ్చు అంటున్నారు. ఈ అంశాల మీద మనం ముందు మాట్లాడదాం. ఓకే, ఈ నాలుగు అంశాలు, ఇంకో కొన్ని అంశాలు కూడా దీంట్లో నేను తెలియజేస్తాను. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు మన రాష్ట్రం లేరు. ఆయన సింగపూర్ వెళ్ళడం జరిగింది. ఆయన అక్కడ పర్యటనలో ఉన్నారు. ఆయన వచ్చేసరికి ఇంకొక వారం పట్టింది నాకు తెలిసి. 4 రోజులు ఉండి ఒక వారం మేబీ పట్టొచ్చు. పక్కన పెట్టండి. ఆగస్టు 15 ఎన్నో తారీఖు ఉంది మనకి, ఇంకా ఈ నెల అయిపోవచ్చింది, ఇంకో 15 రోజులు ఉంది చూసుకుంటే. ఓకే, తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు ఇస్తున్నారు. తర్వాత చూసుకుంటే కొన్ని అంటే ఈ మధ్యకాలం సంబంధించి అన్నదాత సుఖీభవ కూడా రేపు 7వ తారీఖు కూడా నెక్స్ట్ మంత్ అంటున్నారు. మరి తల్లికి వందనం సంబంధించి కూడా చాలా వరకు అమౌంట్ పడ్డాయి, ఇంకా కొంతమందికి పడాలి, అవి కూడా 20 రోజుల్లో వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి అంటున్నారు. ఇక ఉచిత బస్సు సంబంధించి ఇన్ని అంశాలు చూసుకుంటే మరి అసలు ఈ ఉచిత బస్సు ఆగస్టు 15కి మొదలైద్దా లేదా, మరి ఏం జరిగిద్ది? మహిళలు అయితే ఆతృతగా ఉన్నారు చాలా వరకు. అయితే సూర్యాపేట నుంచి ఒక మహిళ అయితే టీ తాగడానికి హైదరాబాద్ పోయి వచ్చింది. మరి మన దగ్గర నుంచి ఏ మహిళలు టీ తాగి వచ్చింది మనకైతే తెలియదు, కానీ విషయం అయితే మరి అలాంటి అంశంలోనే కొట్టుకోవటం, తిట్టుకోవటం చాలా జరిగినాయి, బేభత్సం జరిగినాయి. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే ఈ ఉచిత బస్సు సంబంధించిన విషయంలో భాగంగా మన 6 పథకాలే కదా, సూపర్ 6 పథకాలే కదా కర్ణాటకలో గెలిపించింది, తెలంగాణలో గెలిపించింది కూడా, అలానే ఆంధ్రాలో కూడా గెలిపించింది ఈ సూపర్ 6 అని చెప్పుకోవచ్చు కదా మనం ఖచ్చితంగా. మరి ఆ అంశంలోనే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారేమో ఆగస్టు 15 మొదలైద్దన్నారు, మరి మంత్రి గారేమో రాష్ట్రం మొత్తం అంటున్నారు. ఈ మధ్యకాలంలో జిల్లాలు అనేసరికి జిల్లాలు అని చెప్పేసి ఎప్పుడైతే ఈ ప్రకటన రాంగలోనే రాష్ట్రం మొత్తం కాదని ప్రతిపక్షాల గోల జయంలోనే మళ్ళీ ప్రభుత్వం మనసు మార్చుకొని మరలా దీన్ని రాష్ట్రం మొత్తం చేయాలని భావిస్తుందా అనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మరి కొత్త బస్సులు కొన్నామని చెప్పారు, అలానే 3 బస్సులు పెడతా ఉంటున్నారు. పల్లెటూరు నుంచి టౌన్కి, అదే పల్లెటూరు నుంచి టౌన్కి, అట్లనే మళ్ళీ టౌన్ నుంచి పల్లెటూరుకి, మరి టౌన్లో తిరిగాయి. ఇలా 3 బస్సులు పెడతారా? మరి ఎలాంటి బస్సులు పెడతారు? అదొకటి అంశం, ఇదొకటి. మరి ఇంకోటి ఏంటంటే జీరో టికెట్ తోటి కూడా పెట్టడం జరుగుతుంది అన్నారు. మరి ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ అన్నీ ఉండిపోయినాయి. ఉచిత బస్సులకు సంబంధించి ఏ బస్సు పెడతారో తెలియదు. మరి కొత్త బస్సులు కొన్నారని చెప్తున్నారు. మరి ఇంతవరకు ఆర్టీసీ అధికారులకు సంబంధించి ఎలాంటి ప్రతిపాదనలు చేశారు, ప్రభుత్వానికి ఏమందించారు, ఏం జరగబోతుంది, ప్రతి అంశం కూడా ఏదైనా ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన వచ్చిన తర్వాతే కదా మనకు మొదలయ్యేది ఏదైనా ఒక పథకం అనేది. అలాంటిది మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో వేరే, అంటే ఆయన సింగపూర్లో ఉన్నారు. మరి ఇక్కడ ఎలాంటి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి? మరి చూసుకుంటే ఇంకా 15 రోజులే ఉంది. ఇంత తక్కువ టైంలో ఈ ఉచిత బస్సు ప్రయాణం మొదలైద్దా అంటే నాకు తెలిసి కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే మరి రాష్ట్రం మొత్తం అన్నారు, ఇప్పుడు జిల్లాలు కాబట్టి మొన్న ఈ మధ్య జిల్లాలు అన్నారు కాబట్టి ఒకవేళ ఉమ్మడి జిల్లాలు పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం నుంచి కూడా ఒక చిన్న ప్రకటన వచ్చిందని కూడా అప్పుడు అంటున్నారు. మనకదే పూర్తిగా తెలియదు. అక్కడ ఇబ్బంది అయ్యే ప్రతిపక్షాలు గొడవ చేయడం వల్ల మళ్ళీ ఇప్పుడు మంత్రి గారు అయితే రాష్ట్రం మొత్తం అంటున్నారు. మరి దీని పరిగణలో తీసుకుంటే ఇంత తక్కువ టైంలో ఆగస్టు 15న ఈ మహిళలకు సంబంధించిన విషయంలో ఉచిత బస్సు ప్రయాణం మొదలైద్దా అంటే చాలా వరకు నమ్మకాలు చాలా తక్కువగా ఉన్నాయి. మళ్ళీ వెనక్కి వెళ్తారని కూడా ఉద్దేశంతో ఉంది. మరి ఆర్టీసీ అధికారులు ఎలాంటి ప్రతిపాదనలు సిద్ధం చేశారు, మరి ఎంత ఖర్చు అవుతుంది, సంబంధించి సంవత్సరానికి వచ్చేసరికి ఎంత ఖర్చు అవుతుంది, ప్రభుత్వానికి ఎంత భారం పడబోతుంది, ప్రతి అంశాన్ని. ఎందుకంటే ఇప్పుడు జిల్లాలు వేసుకుంటే ఒక విధంగా ఉంటుంది, జిల్లాల్లో ఉచితం పెట్టుకుంటే కొంత ఒక విధంగా ఉంటుంది. మరి ఇప్పుడు స్టేట్ అన్నాడు కదా మంత్రి గారు, మరి స్టేట్ మొత్తం అన్నప్పుడు ఇంకా పెరిగింది కదా ఖచ్చితంగా. మరి ఆర్టీసీకి సంబంధించి ఎక్కువ నగదు ఖర్చు పెట్టాలి కదా మహిళల విషయంలో. ఏది ఏమైనా సరే ఈ అన్ని అంశాలు నేను చెప్పా కదా, ఈ 5-6 అంశాలకు సంబంధించి ఖచ్చితంగా ఆగస్టు 15 అయితే మరలా వెనక్కి పోద్ది అనే ఉద్దేశం అయితే కనిపిస్తుంది మనకైతే ఉచిత బస్సు ప్రయాణం అయితే. అది కాకుండా ఆటో వాళ్ళ అయితే చాలా అంటే వాళ్ళకి గనక ఒకవేళ రాష్ట్రం మొత్తం కనుక పెడితే వాళ్ళు చాలా నష్టపోతారు. ఆటో వాళ్ళు అయితే ఖచ్చితంగా నష్టపోతారు. ఆటో వాళ్ళు ఖచ్చితంగా నష్టపోయేది. వాళ్ళకి ఎలాంటి నగదు ఇస్తారు, ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తారు, మరి ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఆర్థిక సాయం అందిస్తారా, ఎలాంటి ఇస్తారు వాళ్ళకి అనేది కూడా ఇంకా ప్రభుత్వం నుంచి అయితే ఎలాంటి ఇంకా వాళ్ళకి సూచనలు, సలహాలు కానీ అవగాహన ఎలాంటిది కూడా ఇంకా ఏమీ లేదు. మరి అన్నిటిని కూడా క్రోడీకరించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం? మరి ఆగస్టు 15 ఇవన్నీ కూడా తీసుకుని ఆగస్టు 15 మొదలు పెడతారా? ఇది ప్రతి అంశం కూడా మనకైతే ప్రభుత్వం నుంచి అయితే ఒక ఏదైనా సరే ఒక మంత్రి కానీ ఒక ముఖ్యమంత్రి ద్వారా కానీ మనకైతే ఒక ఈ ఉచిత బస్సు ప్రయాణంపై అయితే ఒక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇది ఉచిత బస్సు సంబంధించి. మరి మహిళలు ఏమనుకుంటున్నారు అనేది కూడా మనకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం పెడితే ఎలా వీళ్ళు ఉంటుంది, మరి లేకపోతే జిల్లా మొత్తం పెడితే ఎలా ఉంటుందని కూడా చూడాలి. చాలామంది మహిళలు అయితే రాష్ట్రం మొత్తం పెట్టాలంటున్నారు. ఎందుకంటే పక్క రాష్ట్రాలు కూడా అలా పెట్టారు, మన రాష్ట్రంలోనూ కూడా రాష్ట్రం మొత్తం పెడితే కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఉన్నారు. అలానే కొంతమంది సచివాలయ ఉద్యోగస్తులు కానీ, మహిళలకు సంబంధించి కానీ, లేకపోతే కొంత అంటే ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ, మరి ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించి రిక్వెస్ట్ చేస్తున్నారు, మాకు కూడా అవకాశం కల్పించాలని ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సంబంధించిన ఉద్యోగస్తుల విషయంలో వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి వాళ్ళు కూడా కోరుతున్నారు. మరి సచివాలయ ఉద్యోగస్తులు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు కానీ, అదే ఎవరైనా సరే అందరికీ ఒకే విధంగా అంటే ఉంటుందా ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా, లేకపోతే ఉద్యోగస్తులకు ఉండదా? ఇది కూడా పరిగణలో తీసుకోవాలి. ప్రతి అంశం కూడా ఏదైనా సరే మనకి ముఖ్యమంత్రి గారు ఆయన పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాతే ఒక ప్రకటన అయితే ఉంటుందని చెప్పేసి కూడా నాకైతే అనిపిస్తుంది. అంతేగాని ఆగస్టు 15 అయితే ఈ పథకం అమలు అయితే కనిపించట్లేదు. మరి జిల్లా అనేది రాష్ట్రానికి వెళ్ళింది కాబట్టి ప్రతి అంశాన్ని ఖచ్చితంగా క్షుణ్ణంగా పరిశీలించి ఆర్టీసీ అధికారులతో ప్రతిపాదనలు సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా వాళ్ళతో చర్చలు జరిపి అలానే వాళ్ళతో ఒక అవగాహనకు వచ్చి అయితే మొత్తానికి మనకైతే ఆగస్టు తర్వాతే మనకి మొదలైతే, ఒకవేళ కుదిరితే దసరాకు ఒకవేళ అవుద్దో తెలియదు. మొత్తానికైతే ఏది ఏమైనా సరే ప్రభుత్వం నుంచి అయితే ఒక మంచి ప్రకటన అయితే వచ్చిందని చెప్పేసి కూడా మనందరం కూడా భావిద్దాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం విషయంలో భాగంగా మీ కార్తీక్ ఉంగరాల మరొకసారి చెప్తున్నా, నా ఛానల్ నచ్చితే, నేను న్యాచురల్గా ఉంటే నా వీడియోస్ మీరు చూస్తూనే ఉన్నారు కూడా, ఖచ్చితంగా నా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you, ధన్యవాదాలు.